Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. నేను మీ పద్దు. ఈరోజు నేను కొత్త రెసిపీ చేయబోతున్నాను. అది తంజావూర్ స్పెషల్ రెసిపీ తవల వడా. చాలా టేస్టీగా ఉంటుంది. వేసవి సెలవులు కాబట్టి పిల్లలకి సాయంత్రం వేళ సమయంలో కారంగా ఏదైనా స్నాక్ చేయడానికి మనం కొత్తగా ట్రై చేస్తూ ఉంటాం కదా. ఎక్కువగా పకోడీ, సమోసా, మిర్చి, బజ్జీ, వడ లాంటివి ఆల్ టైమ్ ఫేవరెట్ స్నాక్స్ అయినప్పటికీ ఇప్పుడు మనం తంజావూర్ స్పెషల్ తవల వడా తయారీ విధానం చూద్దాం. ఇక్కడ నేను చెప్పిన విధంగా తవల వడా చేస్తే పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఎంతో రుచిగా ఉంటాయి. మరి ఈ వడలు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామా? ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కావలసిన పదార్థాలు: కందిపప్పు ఒక కప్పు, శనగపప్పు ఒక కప్పు, మినప్పప్పు ఒక కప్పు, బియ్యం ఒక కప్పు, ఇడ్లీ బియ్యం ఒక కప్పు, పెసరపప్పు ఒక కప్పు, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, నెయ్యి ఒక కప్పు, ఎండుమిరపకాయలు పదిహేను, అల్లం ముక్కలు ఒక టేబుల్ స్పూన్, ఇంగువ అర టీ స్పూన్, పచ్చి కొబ్బరి ముక్కలు అరకప్పు, కరివేపాకు తరుగు అరకప్పు, కొత్తిమీర తరుగు అరకప్పు. తయారీ విధానం: ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు చొప్పున కందిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, బియ్యం, ఇడ్లీ బియ్యం తీసుకోవాలి. మరొక చిన్న బౌల్లో ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పప్పులను శుభ్రంగా రెండుసార్లు కడిగి నీళ్లు పోసి మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. అనంతరం ఒక మిక్సీ గిన్నెలోనికి ఎండుమిరపకాయలు, ఉప్పు వేసుకుని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న బియ్యం పప్పుల మిశ్రమం కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పప్పుల మిశ్రమం మెత్తగా గ్రైండ్ చేయడానికి మనము కొంత వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ వాటర్ వేయడం వల్ల పిండి జారుగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంగువ, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు, పచ్చి కొబ్బరి ముక్కలు, నానబెట్టిన పెసరపప్పును వేసి బాగా కలుపుకోవాలి. ఆ తరువాత నెయ్యి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ పిండిని కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకుని వడలుగా చేసి నూనెలో వేయాలి. వడలు చేసేటప్పుడు వాటర్లో చేతిని తడుపుకొని వడలు చేసినట్లయితే బాగా వస్తాయి. ఇక్కడ నేను అరిటాకుని యూజ్ చేస్తున్నాను. లేదంటే మీరు చేతితో కానీ లేకపోతే ఏదైనా పాలిథిన్ కవర్, పాల ప్యాకెట్ కవర్ సహాయంతో కూడా వడలు చేసుకోవచ్చు. వడలు క్రిస్పీగా దోరగా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండితో కూడా ఈ విధంగా వడలు చేసుకుంటే సరి. ఇంతేనండి, తంజావూర్ స్పెషల్ వడలు కరకరలాడుతూ ఎంతో బాగుంటాయి. మధ్య మధ్యలో మనకి పెసరపప్పు అలాగే కొబ్బరి అనేది కూడా తింటుంటే మనకి చాలా టేస్టీగా అనిపిస్తుంది. చాలా కొత్త రెసిపీ. వడలు కొబ్బరి చట్నీతో లేదా టమాటా చట్నీతో అయినా తింటే చాలా చాలా బాగుంటాయి. తింటుంటే ఇంకా తినాలి అనిపించే టేస్ట్ ఈ తవల వడలది. సో మీరు తప్పకుండా ఈ తవల వడలను ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్, మరెన్నో కొత్త రెసిపీస్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నా ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఇంకా ఇలాంటి చక్కటి వంటల కోసం పద్దుస్ మరో ప్రపంచంలో మళ్ళీ కలుద్దాం. Thank you.